ఆరులో ఒకసారి, ఏడులో ఒకసారి, మూడులో మూడు సార్లు, ఐదులో ఐదు సార్లు, ఓపెనర్గా పదిహేడు సార్లు, నెంబర్ ఫోర్లో పదకొండు సార్లు వచ్చాడు సంజు. సో సంజూ శాంసన్ గురించి మాట్లాడుకుంటే తన టీ ట్వంటీ I కెరియర్ని ఇలా ఒక సింగిల్ పార్ట్లో చెప్పుకోవచ్చు. తను ఇప్పటి వరకు ఆడిన ముప్పై ఎనిమిది ఇన్నింగ్స్లో తను ఓపెనర్గా వచ్చిందే ఎక్కువ సార్లు, పదిహేడు సార్లు ఓపెనర్గా వచ్చాడు.
సో ఈ రకంగా సంజూ శాంసన్ ఓపెనర్గా పదిహేడు సార్లు, నెంబర్ త్రీలో మూడు సార్లు, నెంబర్ ఫోర్లో పదకొండు సార్లు, నెంబర్ ఫైవ్లో ఐదు సార్లు, నెంబర్ సిక్స్ అండ్ నెంబర్ సెవెన్లో ఒక్కోసారి బ్యాటింగ్ చేశాడు.
తన కెరియర్ మొత్తంలో మూడు సెంచరీలు, రెండు హాఫ్ సెంచరీలు ఉంటే అందులో మూడు సెంచరీలు, ఒక హాఫ్ సెంచరీ ఓపెనర్గా వచ్చినవే. మరి సంజూ శాంసన్ ప్రస్తుతానికి ఏషియా కప్లో తీసుకున్నారు. మరి ఈ ఏషియా కప్లో తనని ఎక్కడ ఆడిస్తారు ప్లేయింగ్ లెవెన్లో అన్నదే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ స్క్వాడ్ని అనౌన్స్ చేసేటప్పుడు అజిత్ అగార్కర్ చెప్పాడు మనకి, ఓపెనర్గా గతంలో శుభ్మన్ గిల్ ఉండేవాడు, సో తను వైస్ కెప్టెన్గా ఉండేవాడు. మరి తన పొజిషన్ అయితే తను ఆక్యుపై చేసుకున్నాడు. తను లేడు కాబట్టి సంజూ శాంసన్ ఓపెనర్గా ఆడాడు అని చెప్పాడు. కానీ విచిత్రం ఏంటంటే సంజూ శాంసన్ గతంలో ఎప్పుడూ లేనంత ఫామ్ లో ఓపెనర్గా ఉన్నప్పుడే తను ఫామ్ లోకి వచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఆడిన పది ఇన్నింగ్స్ల్లో మూడు సెంచరీలు చేశాడంటే ఇంకా ఊహించండి. అంతకుముందు ఏమీ లేదు. అంతకుముందు ఆడిన ఇరవై ఎనిమిది ఇన్నింగ్స్ల్లో ఏమీ చేయలేదు, ఓన్లీ ఒకే ఒక హాఫ్ సెంచరీ చేశాడు. కానీ చివరి పది ఇన్నింగ్స్లో మూడు సెంచరీలు నమోదు చేశాడంటే భీకరమైన ఫామ్ లో ఉన్నాడు. మరి తనకు అంత బాగా కలిసి వచ్చింది, టీమిండియాకు కూడా అంత బాగా తను పర్ఫామ్ చేస్తూ టీమిండియాకు కూడా హెల్ప్ అవుతుంది కదా. మరి ఉన్నట్టుండి తన ఓపెనింగ్ పొజిషన్ ని మారిస్తే ఎలా అనేదే ఇప్పుడు పెద్ద డిబేట్. మరి ఓపెనర్లుగా అభిషేక్ శర్మ మరో ఎండ్లో ఉంటాడు. One ninety plus strike rate ఉంది అభిషేక్ శర్మకి. శుభ్మన్ గిల్ ఎట్లాగో ఓపెనర్ గా ఆడతాడు. మరి నెంబర్ త్రీలో ఆడిస్తారా సంజూ శాంసన్ ని, లేదా నెంబర్ ఫోర్ లో ఆడిస్తారా, లేదా నెంబర్ ఫైవ్? ఇక అంతకంటే కిందికి దిగితే మాత్రం ఇంకా ఏమీ ఉండదు, ఆడటానికి కూడా ఏమీ ఉండదు. ఎందుకంటే మనం చూసుకుంటే ఓపెనర్లుగా అభిషేక్ శర్మ అండ్ శుభ్మన్ గిల్ ఆడతారు. నెంబర్ త్రీలో తిలక్ వర్మ ఆడతాడు, నెంబర్ ఫోర్ లో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఆడతాడు. నెంబర్ ఫైవ్ ఒకటే ఉంది. సంజూ శాంసన్ ఆడాలి అంటే నెంబర్ ఫైవ్ లో ఆడిస్తారా, లేదు తిలక్ వర్మనే నెంబర్ ఫైవ్ కి జరిపి సంజూ శాంసన్ ని నెంబర్ త్రీలోకి తీసుకొస్తారా? ఇదైతే చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. మరి సంజూ శాంసన్ ఏషియా కప్ లో ప్రజెంట్ ఏ పొజిషన్ లో ఆడాలని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.